ఉమెన్స్ వరల్డ్ కప్లోని రెండో మ్యాచ్ ఆస్ట్రేలియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరిగింది. ఆస్ట్రేలియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. హేలీ లిటిల్ఫీల్డ్ బ్యాటింగ్ రాగా బి ఇల్లింగ్ బౌలింగ్ చేసింది. ఆస్ట్రేలియా చిన్నగా బ్యాటింగ్ చేస్తూ ఇరవై ఓవర్లకి నాలుగు వికెట్లు పడిపోయినాయి. ఈ క్రమంలో గ్రాండ్నర్, మెగ్రాత్లు ఇన్నింగ్స్ను చక్కదిద్దారు. గ్రాండ్నర్ సెంచరీ చేసింది డెబ్బై ఏడు బంతుల్లో. ఆరవ ప్లేయర్గా వచ్చి సెంచరీ చేయడం ఇది ఒక రికార్డు. ఈ మ్యాచ్లోనే అమీలియా కెర్ తన కెరీర్లో వందవ వికెట్ తీసుకుంది. ఆస్ట్రేలియా మూడు వందల ఇరవై ఆరు పరుగులకి ఆల్అవుట్ అయింది. తర్వాత న్యూజిలాండ్ బ్యాటింగ్కు వచ్చింది. ఓపెనర్స్ అయిన సూజీ బేట్స్, పాలీ మర్లు ఒక్క రన్ కూడా చేయకుండా డకౌట్లు అయ్యారు. సోఫీ డివైన్ కెప్టెన్ చిన్నగా మ్యాచ్ని స్టార్ట్ చేసి ఆడుతుంది. పదకొండు పరుగుల వద్ద తన కెరీర్లోనే నాలుగు వేల పరుగులు పూర్తి చేసింది. అమేలియా కేర్, సోఫీ డివైన్లు చిన్నగా మ్యాచ్ని రీబిల్డ్ చేస్తూ వస్తూ ఉన్నారు. అలినా కింగ్ అమేలియా కేర్ వికెట్ తీసి పార్ట్నర్షిప్ని బ్రేక్ చేసింది. గార్డినర్ బౌలింగ్లో సిక్స్ కొట్టి తన తొమ్మిదవ సెంచరీ పూర్తి చేసింది. వరల్డ్ కప్లో ఇది మూడవ సెంచరీ సోఫీ డివైన్కి. న్యూజిలాండ్ రెండు వందల ముప్పై ఏడు పరుగులకి ఆల్అవుట్ అయింది. ఆస్ట్రేలియా ఎనభై తొమ్మిది పరుగులతో విజయం సాధించింది. మిడిల్ ఆర్డర్లో రన్స్ రాకుండా అలినా కింగ్, మోలినెక్స్, సౌతర్లాండ్లు కట్టడి చేశారు.